దోశలు వేసే పెన్నం పాడైపోయిందని చెప్పేసి పక్కన పెట్టి ఈ ప్యాన్ అయితే తెచ్చాను. అది కూడా స్మార్ట్ బజార్లో. అది తెచ్చినప్పటి నుంచి నేను దోశ పిండి పడుతున్నా కానీ అసలు సరిగా రావటమే లేదు. ఏదో మెత్తగా ఊరికనే కాలకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది. పెన్నం ఏమన్నా ఫాల్టా ఏంటా అనుకున్నా, నేనేమన్నా పిండి నానబెట్టడంలో బియ్యం ఏమన్నా ఎక్కువ తక్కువలు వేస్తున్నానా అని అనుకున్నా. ఎట్లా చేసినా కానీ ఈ మధ్య నెల నుంచి దోశలు అస్సలు సరిగ్గా రావట్లేదు. అందుకే పక్కన పెట్టిన ప్యానే షాప్ దగ్గర పెట్టున్నాం బచ్చాలు వేయటానికి. ఇంకా అదైతే ఇవాళ పొద్దున అక్కడ దోశలు వేపించాను. అసలు ఆ పెన్న మీద, పక్కన వేసిన పెన్న మీద దోశలు అయితే సూపర్గా వచ్చాయి. చూద్దామని చెప్పేసి ఇంటికి కూడా తెచ్చాను. ఇవాళ ఇంటికి తెచ్చి ఈ పాత ప్యాన్ మీదే దోశలు వేశాను. అసలు చాలా బాగా వచ్చాయి. ఇవాళ మా ఇంట్లో దోశల మీద కారం వేశాను, నెల్లూరు కారము. అందులోనే కొద్దిగా ఉప్మా అయితే వేశాను. వేసి కొద్దిగా నెయ్యి వేసి బాగా ఫ్రై చేసేసాను. ఎంత బాగా లేచాయో చూడండి, చూస్తేనే తినాలనిపించేటట్టు ఉన్నాయి కదా దోశలు. అసలు ఇన్ని రోజులు నేను ఈ ప్యాన్ వల్ల ఇంత ఇబ్బంది పడ్డాను. దోశల పిండి సరిగా నానబెట్టట్లేదేమో నేను అనుకొని. చాలా సూపర్గా ఉన్నాయి దోశలు అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.